ఆ Thammudu Movie అయితే అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది సినిమా, చూడవసరం లేదు. ఎందుకంటే ఆడ ఎంతో ఎమోషన్తో వచ్చాము, కానీ అక్కడ ఏం లేదు. సొంత డబ్బులు పెట్టుకుని వస్తే టైం వేస్ట్, సినిమా చూసుడు వేస్ట్, ఎవరు కూడా చూడరు, ఆదరించకండి. ఎందుకంటే నితిన్ గారికి ఈ సినిమాతో పుట్టగతులు ఉండేమో అనుకున్నాం, కానీ పుట్టగతులు లేవు. అక్క ఎమోషన్ ద్వారాగానే ఏదో అట్లా చూడాలంటే చూడాలి అన్నట్టే అనిపించింది తప్ప నితిన్ గారికి ఛాన్సెస్ అయితే రావు కూడా రావు. ప్రొడ్యూసర్లు కూడా తీసుకోరు, ప్రొడ్యూసర్ తీసుకున్న వాళ్ళు ఎవరో కానీ ఈ సినిమా అయితే పక్కా అటర్ ఫ్లాప్ అయిపోతుంది. వేస్ట్ సినిమా చూడకండి. ఎందుకంటే ఏం లేదు, మూమెంట్స్ లేవు, ఏం లేవు అసలుకి. ఆడ సినిమా చూడాలని కూడా లేదు, ఏదో టైం పాస్కి వచ్చి చూడాలంటే చూడాలి అంతేగాని నితిన్ గారికి అయితే సినిమా అయితే సూట్ కాలేదు బ్రో, అట్టా ఫ్లాప్ అయిపోతుంది. అక్క చరిత్ర ఎమోషన్ ఒక్కటే బాగానుంది అంతే తప్ప అక్కడ ఏం లేదు, అన్ని డమ్మాపూస్ వేస్ట్. ఇక సినిమా అయితే చూడకండి.
ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే అన్న, సలార్లు నరికినట్టు ఒక్కొక్కరిని నితిన్ నరికారని ఏమంటారు?
నరుకుడు ఆ నరుకుడు అయితే బాగానే ఉంది, మొత్తం రక్త చరిత్ర అయిపోయింది సినిమా. అది ఒకటి బాగానే ఉంది, అది ఒకటి అక్క ఎమోషన్ ఆ రెండు అయితే బాగానే ఉన్నాయి. అది ఒక ఆ రెండు కోసం అయితే మూడు వందల రూపాయలు పెట్టుకొని వచ్చి చూడొచ్చు అంతేకాని ఏదో చేస్తాడు అనేసి నితిన్ గారి కోసం వస్తే పక్కా డిసప్పాయింట్ అయితే అయిపోతారు. ఫ్యాన్స్ అయితే ఎవరు రాకండి, మీరు వచ్చినా సరే ఇక్కడ వచ్చి వచ్చినా సరే ఫ్యాన్స్ అని చెప్పుకుంటే కూడా మీ సిగ్గు కూడా పోతుంది. ఎందుకంటే అంత అట్టర్ ఫ్లాప్ ఉంది సినిమా, వేస్ట్. ఇక సినిమాను కూడా చూడకూడదు.
ఈ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ మ్యూజిక్ ఇవన్నీ ఎలా?
ఏం లేదు, అంతా గ్రాఫిక్స్ బ్రో, గ్రాఫిక్స్ తోటే తీసిరు సినిమా. కష్టపడింది ఏం లేదు, ఏదో ఎండింగ్ లో కష్టపడ్డారు వాళ్ళు మాత్రకే సెల్యూట్ చేయాలి, ఎందుకంటే బాగా కష్టపడ్డారు. ఒక్కొక్కడు ఎంత కష్టపడతాడని నేను చూశాను సినిమా ఇండస్ట్రీలో. అది ఒకదానికి మనము సెల్యూట్ చేయాలి, దానికి ఒకటే డబ్బులు కట్టినా ఏం పర్లేదు, కానీ సినిమా ఒక చరిత్ర మంచిగా బాగుందనేసి వస్తే వేస్ట్. ఇక సినిమా చూడడం వేస్ట్ వేస్ట్.
దిల్ రాజు గారు హిట్ అయితే ఏం చెప్పారు ఈ సినిమా? దిల్ రాజు గారు సినిమా హిట్ అయితే.
ఆయనకి ఏం తెలుసు బ్రో, ఆయన లోన్ లోడారం పైన పటారం ఏం లేదు, ఆయనకి ఏం తెలియదు. ఆ ఏదో వస్తుంది వస్తుంది అంటారు, వచ్చిందేమో రాదు, పోయిందేమో ఉండదు. అందుకనేసి ఏం ఫస్ట్ ఆఫ్ ఆల్ అవ్వదు కూడా సినిమా, హిట్ అయితే అవ్వదు పక్కా హండ్రెడ్ పర్సెంట్. ఇది
ఈ మూవీలో చెప్పుకోదగ్గ సీన్స్ ఏమైనా ఉన్నాయన్న? అంటే వావ్ ఫ్యాక్టర్స్.
చెప్పుకోదగ్గ అక్క ఎమోషన్ ఒకటే బాగానుంది. అక్క ఎమోషన్తో అయితే బాగా మనుషులని బాగా ఎమోషన్లో దోచేశారు, అదొకటైతే బాగా అనిపించింది నాకు. నెక్స్ట్ వచ్చేసి రక్త చరిత్ర సలార్ త్రిబుల్ కంటే బాగా నరికినాడు, అదొకటి బాగానే ఉంది. లాస్ట్కి వచ్చేసరికి లాస్ట్ సీన్స్ దగ్గరకు వచ్చేసరికి బాగా కష్టపడ్డారు, ఆ కష్టానికి ఫలితం అయితే పక్కా దొరుకుతుంది అంతే. ఇక ఇక సినిమా పరంగా ఒక యాక్టింగ్ పరంగా అయితే బాగానే అనుకోవచ్చు, కానీ చరిత్ర వేస్ట్. సినిమా అంతా పోయే కోల్ది పోయే కోల్ది మూడు ఉత్సాహం అన్ని అనమాట.
Thammudu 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 మెట్టు దిగాల్సి వచ్చింది. అక్కడెక్కడో ఉండేటువంటి ఇక్కడికి వచ్చాను మామయ్య. కాకపోతే చాలా డిసప్పాయింటెడ్ నేను. ఎక్స్పెక్టేషన్ ముందే లేదు, కాకపోతే అరే అట్లీస్ట్ బెటర్గా ఉంటుందేమో, పర్ఫార్మెన్స్ వైజ్ కావచ్చు, రిమైనింగ్ రిమైనింగ్ స్టోరీ చాలా బెటర్గా ఉంటుందేమో అనుకున్నా. బట్ నేనైతే చాలా డిసప్పాయింటెడ్ అయ్యాను. రీజన్, స్టోరీ పాయింట్ బాగున్నా కూడా ప్రాపర్ స్క్రిప్ట్ లేకపోవడం, ఏదో వెళ్తుంది వెళ్తున్నట్టు వెళ్ళిపోయే సీన్లు, సీన్ నడుస్తున్నా కూడా అరే ఏం చూస్తాంలే అనిపించే అంత బోర్ కొట్టే సీన్లు అయితే ఉన్నాయి. పాజిటివ్స్ మాట్లాడుకోవాలి కాబట్టి మెయిన్గా క్యారెక్టర్లో చేసిన ప్రతి ఒక్క క్యారెక్టర్ చాలా బాగా చేశారు. వీటన్నిటిని మించి రత్న క్యారెక్టర్ అని ఒక క్యారెక్టర్ ఉంది సినిమాలో. అందరికీ కాంతారా హీరోయిన్ గారు వేరే లెవెల్ అసలు. ఆవిడ ఉన్నంతసేపు చాలా హ్యాపీగా అనిపించింది. రిమైనింగ్ గుత్తి అని ఒక క్యారెక్టర్ చేసిన ఒక లేడీ, తను కూడా చాలా బాగా చేసింది. రిమైనింగ్ క్యారెక్టర్స్ ఉన్నాయని కూడా గుర్తు రావట్లేదు నాకైతే. స్టోరీ అసలు ఎందుకు దిల్ రాజు గారు దీని మీద డబ్బులు పెట్టారా అనే క్వశ్చన్ అయితే నాకు రైజ్ అవుతుంది. నిజంగా దిల్ రాజు గారే చేశారా, లేకుంటే సపోర్ట్ ఉండి చేయించారా, ఇలా చాలా క్వశ్చన్స్ అయితే అనిపించాయి నాకైతే. సో మీ అందరికి చెప్పాల్సింది ఒకటే మాట, ఆవిడ యాక్టింగ్ బాగున్నా కూడా ఇంకొంచెం స్ట్రాంగ్ క్యారెక్టర్ అయ్యి ఉంటే బాగుండేదేమో. నాలుగు కత్తిపోట్లు దిగినా కూడా ఇంకొక రెండు గంటలు బతికే మనుషులు ఉన్నారంటేనే నమ్మశక్యం కావట్లేదు నాకు. క్యారెక్టర్లు ఇంకా అలాంటి ఫ్లాస్ చాలా ఉన్నాయి సినిమాలో. కాకపోతే వేణు శ్రీరామ్ గారు కూడా వేరే వాళ్ళ కెరీర్లు మాత్రం నాశనం చేయకండి సార్ ప్లీజ్. మీరేదో సినిమా పాప క్యారెక్టర్ బాగా అనిపించింది అన్న కొంచెం. ఇంకొకటి ఆ మ్యాక్స్ ఆ పాప చుట్టూనే తిరిగిన స్టోరీ కూడా, ఆ పాప ఉన్నంతసేపు సింపుల్ డైలాగ్స్ కానీ రిమైనింగ్ రిమైనింగ్ అంతా పక్కన పెడితే పాప ఎక్స్ప్రెషన్ చాలా బాగా ఇచ్చింది. ఆ ఎక్కులు వచ్చేటప్పుడు కానీ భయపడేటప్పుడు కానీ ప్రతి సీను చాలా బాగా చేసింది పర్ఫార్మెన్స్ వైజ్. నితిన్ గారు యాజ్ యూజువల్ ఆయన బాగానే చేస్తారు కాబట్టి హీరో. రిమైనింగ్ రిమైనింగ్ అంతా సొల్లు అనిపించింది నాకు. స్టోరీ స్టోరీ బాగుంటే ఇంకా బాగుండేదేమో. ప్రొడక్షన్ బాగుంది, బీజిఎం బాగుంది.
నా తమ్ముడు మూవీ అంటే ఏం చెప్తాం మనం, ముందుగా that is power star Pawan Kalyan అని చెప్తాం మెయిన్గా. ఎందుకంటే తమ్ముడు అంటే ఫస్ట్ పవన్ కళ్యాణ్ గుర్తొస్తాడు మాకు, గుండెల నిండా పవన్ కళ్యాణ్ కనిపిస్తాడు మాకు. ఎందుకంటే అలాంటి సినిమా టైటిల్ మీద నితిన్ గారు అంటే ఆయన ప్రేమతోటి సినిమా పెట్టుకుండు, అంటే ఆయన ఇష్టంతో టైటిల్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే అర్థమైపోతుంది నితిన్ గారు ఎంత ప్రేమ చేస్తాడో పవన్ కళ్యాణ్ అంటే. ఈ సినిమా కథ తీసుకుంటే చాలా ఒక డిఫరెంట్ మూవీ అని చెప్పొచ్చు. కథ కానీ స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ చాలా బాగుంది. అంతకు ముందు కంటే సినిమాల కంటే ఈ సినిమా ఒక మంచి క్యారెక్టర్ సినిమా నితిన్ గారి, ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. అంటే ఇక్కడ కూడా బోరింగ్ లేకుండా ఒక స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ చాలా బాగుంది. ఇక్కడ లయ గారి యాక్టింగ్ కూడా చాలా బాగా చేసిరు. అంటే మనకి ఎక్కడ చూసినా బోరింగ్ కూడా. నితిన్ గారు చాలా కష్టపడారు ఈ సినిమా కోసం, ఎంత కష్టపడాడో ఆ కష్టం అనేది ఫలించింది మనకి ఈ సినిమాతోటి, అంత బాగుంది. ఈ సినిమా చూసుకుంటే మనకు ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, ఒక లవ్ స్టోరీ, ఒక యాక్షన్ మూవీ, ఫైట్స్ మాత్రం చాలా బాగున్నాయి. అంటే ఫైట్స్ కూడా నీకు ఎక్కడ బోరింగ్ లేకుండా చాలా బాగా తీసిరు. ఈ నితిన్ గారి కెరియర్లా ఇది ఒక మంచి సినిమా అని చెప్పొచ్చు. అంటే మ్యూజిక్ తీసుకున్నా కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ చాలా బాగా కొట్టిండు. నిజంగా చెప్తున్నా, కెరియర్లో మాత్రం నితిన్ గారి కెరియర్లో ఇది ఒక మంచి బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. ఎక్కడ కూడా బోరింగ్ లేదు. ఏం చెప్తున్నా, వచ్చిన వాళ్ళకి మాత్రం బోరింగ్ కొట్టది. చూసినామా ఎంజాయ్ చేసినామా అంతవరకు చూసుకోవాలి. ఈ సినిమా ఇట్టా పట్టా అని అనుకోవద్దు. వచ్చినామా సినిమా ఎంజాయ్ చేసినామా అంతవరకు చూసుకోవాలి. Okay, all the best Nithiin గారు, చాలా బాగుంది. That is power star Thammudu super. Laya గారు అంటే అప్పట్లో మనం చూసిన సినిమా, అప్పుడు మనం చిన్నగా ఉన్నాము. ఇప్పుడు వచ్చిన లయ గారు యాక్టింగ్ చాలా బాగా చేసిర్రు. ఈ ఈ క్యారెక్టర్ తగ్గట్టు లయ గారికి తమ్ముడు సినిమాలో మంచి క్యారెక్టర్ మంచిగా ఇచ్చిర్రు ఆమెకి, చాలా బాగుంది. ముందుగా చెప్పాలంటే దిల్ రాజు గారు ఈ సినిమా మీరు చెప్పినట్టే మంచిగా వచ్చిన సినిమా. ఇంకా జర బాగా తీసిడు ఇంకా బాగుంటుండే, జర అక్కడక్కడ బోరింగ్ ఉన్నా ఇంకా జర బాగా తీసిడు ఇంకా బాగుంటుండే. ఓకే, సినిమా దగ్గర తీసిరు. That is power star Thammudu Nithiin గారు, ఆల్ the best.
అన్న డైరెక్టర్ వాళ్ళ పాప కూడా యాక్ట్ చేశారు కదా ఈ మూవీలో, ఎలా అనిపించింది అది?
బాగుంది. డైరెక్టర్ గారు పాప కూడా చేసింది కాబట్టి చాలా బాగుంది. అదే కొత్త కలెక్షన్ అని ఎప్పుడు అనొద్దు, తప్పది. సినిమా బాగుందా అది ఇంట్రెస్ట్. కలెక్షన్ అని ఎప్పుడు మనం అనుకోవద్దు. సినిమా బాగుంటే కలెక్షన్ పెట్టిన పెట్టుబడికి వెళ్ళిపోతుంది. మనం ఎంత అని అనుకోవద్దు. సినిమా మనం పెట్టిన పెట్టుబడికి వెళ్ళిపోతే అది సినిమా హిట్.
చాలా మంది అంటున్నారు సినిమాకి వెళ్ళేటప్పుడు జనబాం పట్టుకొని పోండి అనేసి అంటున్నారు.
అనటోళ్ళు అంటున్నారు కదా, ఓకే. ఇక నాకైతే యావరేజ్ అన్న సినిమా హిట్ అని చెప్పాలి, పట్టు అని చెప్పాలి. ఓకే, వన్ టైం చూసుకో.
Okay, thank you.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.